కలెక్టర్ గారు వస్తున్నారహో.
అమ్మా, అక్క ట్రైనింగ్ పూర్తి చేసి వచ్చింది కదా, కలెక్టర్ అయిపోయింది.
What collector hugging? What insult? Long long దూరం.
అమ్మా లలిత,
సామాన్య ప్రజలు కలెక్టర్ గారే ముట్టుకోకూడదు.
చాలా.
అండర్స్టాండింగ్?
అమ్మా,
నిజంగా నా కడుపున కలెక్టర్ పుట్టిందా?
అవును, నీ కూతురు ఇప్పుడు కలెక్టర్, ఈ ఊళ్ళోనే పోస్టింగ్. ఏయ్, నీళ్లు పట్టావే.
సారీ మేడం, కొళాయిలో నీళ్లు రావడం మానేసి వారం అయింది.
కరెంట్ లేదు, బోరింగ్లు పనిచేయట్లేదు, రోడ్డంతా గతుకులు.
నా ఆటో కూడా పంచర్ అయింది.
వాటి పని చూడండి.
ఏయ్, దేవుడి దయవల్ల నేను ఇప్పుడు కలెక్టర్ని.
కలెక్టర్ అంటే ఏనుగునెక్కడవే అనుకున్నావా?
గాడిద బరువులు కూడా మొయ్యాలి.
నమస్కారం అమ్మా.
మీరంతా ఈ ఆఫీస్లోనే పనిచేస్తున్నారా?
లేదమ్మా, మేమంతా ఈ జిల్లా ప్రజలం.
కలెక్టర్గా మీ సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాత కదా ఈ పూలదండలు.
ఇంతవరకు ఇలాంటి అవకాశం మాకే కలెక్టర్ ఇవ్వలేదమ్మా. కనీసం మీరైనా మా కోరికలు తీరుస్తారన్న నమ్మకంతో.
ఉండండి, మీ కోరికలు తీర్చిన తర్వాత వెయ్యండి. ముందు మీ పిటిషన్స్ ఇవ్వండి.
అచల కుమారి, ఇది నైటీ. రాత్రులు నువ్వు వేసుకున్నావంటే దేవతలా ఉంటావు తెలుసా? పగలు కూడా వేసుకోవచ్చు, సుమారుగా ఉంటావు. ఇది బ్రా, అక్కడ వేసుకుంటారన్నమాట.
రంగరంగా
ఇదేంటో తెలుసా? లిప్స్టిక్. కరెక్ట్, పూ అని ఇక్కడ రాసుకుంటారన్నమాట. అన్నిటికీ చీచి తూతూ అంటావేంటి? అర్జెంట్ పనున్నా సరే ఆఫీస్ సెలవు పెట్టి ఇంట్లో ఎందుకున్నాను? నీకు నేర్పడానికి కదా.
ఇవన్నీ ఎలా వేసుకోవాలండి?
తెలీదా అమ్మా? నేను వేసుకుని చూపిస్తాగా. ఇదిగో, ఎవరు వచ్చినా సరే ఇంట్లో లేరు అని చెప్పే.
ఆయన ఇంట్లో లేరు అని చెప్పమన్నారు.
ఆహా, తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు ఇట్టింటావేంటి? అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్.
ఏమయ్యా పెద్ద మనిషి, ఆఫీస్కి ఎగనామం పెట్టి నువ్వు చేస్తున్న నిర్వాహకం ఇదా? You are dismiss.
Rangaranga.
అయ్యో, డిస్మిస్ చేసి వెళ్ళిపోతాడండి బాబోయ్. ఇంటికి వచ్చి డిస్మిస్ చేసేవాడిని నిన్నే చూశాను నాయనోయ్. సీత కష్టాలు సీతాయి, పీత కష్టాలు పీతాయి బాబోయ్. దీన్ని బాగు చేసుకుందామని ఇంట్లో నేను డిస్మిస్ చేశానంటాడు బాబోయ్.
అమ్మకడుపు మాడ. పద ఇట్లా పద.
ఉసే కుచల కుమారి, ఈ ఒక్కసారికి చీర కట్టుకోవే, నీ కాళ్ళు పట్టుకుంటాను. ఆ వచ్చిన వాడు మామూలు వ్యక్తి కాదు, అష్టావధానం చేసిన శ్రీనివాసాచార్యులు గారు.
ఈ చార్లు గార్లు నాకు తెలియవు, ఆ చీర కట్టుకోవడం నాకు అంతకంటే రాదు.
నీకు రాకపోతే నేను కడతానుగా.
ఇలాగే చిన్నప్పుడు మా నాన్న మోసపడి ఒక సిగ్గుబిళ్ళ కట్టాడు. ఒక జులాయి విధవ బెల్లం చేతిలో పెట్టి ఆ బిళ్ళ కాస్త ఎత్తుకుపోయాడు. అప్పటి నుంచి నాకు సిగ్గుపోయింది.
అప్పుడు పోతే పోయింది, ఇప్పుడు కొంచెం తెచ్చుకోవే. పద.
అబ్బా
పదవే. వెళ్ళు వెళ్ళు.
రామ్మా.
చిచి.
కూర్చోమ్మా.
బుద్ధి లేకపోతే సరి. లేవే, సిగ్గు లేదు. నడవండి ఇంటికి, మీ పని చెప్తాను. ఏమయ్యా ఆచారి, అది అసలు పెళ్ళామేనా?
కాదు, పెళ్ళాం రూపంలో ఉన్న మోహిని పిశాచి.
ఏంటి పాప దాన్ని ఏడిపిస్తున్నారు?
లేకపోతే ఏమిటమ్మా, రోజు శివాజీ గారింటికెళ్ళి చాకరీ చేస్తుంది, వంట వండుతుంది, పాపనెత్తుకుని ఆడిస్తుంది. దీని పేరు కాపురం కాదా?
ఏదో పాపం తల్లి లేని పిల్ల కదా అని.
తల్లి లేని పిల్లో, పెళ్లి కాని తల్లో.
ఇది నిజంగా మా అదృష్టం బాబు.
రెండో పెళ్లివాణ్ణి నన్ను చేసుకోవటంలో అదృష్టమే ఉంది. లలిత మా ఇంటికి రావటం నా పూర్వజన్మ సుకృతం.
వెంకట్రావు, విన్నావా? మా పెద్దమ్మాయి పెళ్లి చేసుకుంటుంట.
శుభం, మంచిదే. నువ్వెలాగూ చేయవు కదా.
స్వయంగా అల్లుడు గారే పిలవడానికి వచ్చారు. పిలవడానికి వాళ్ళు రాలేదే, చచ్చిపోయారా? లేకపోతే నేను చచ్చిపోయాను?
అంత మాట అనకండి, ఆవిడ అనుక్షణం మిమ్మల్నే తలుస్తుంటారు.
మొగుణ్ణి వదిలిపెట్టిన మహాపతివ్రత కదూ, తలుచుకుంటూనే ఉంటుంది. వీలుంటే దానికి కూడా ఏమైనా సంబంధం చూడు.
ఏదో కాబోయే మామగారు కదా అని పిలవటానికి వస్తే అతని మీద రెచ్చిపోతావా?
పిల్లలంతా పైకొచ్చారు, అయినా నేను ఎవరు పట్టించుకోవట్లేదు. నాకు మాత్రం కోపం రాదా?
ఇంకేంట్రా పట్టించుకునేది? రోజు రెండు పూటల మెస్సులో తింటున్నావే, ఆ డబ్బు ఎవరిస్తున్నారనుకుంటున్నావురా? మీ ఆవిడ.
నువ్వు కదా?
ఓం శ్రీ పరమేశ్వరి. శరదాంశతం మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
పెళ్లి కూతురు మా అమ్మాయి.
ఇంకా నయం, నీ పెళ్ళన్నావు కాదు, పెడతారులే. ఈ మాత్రానికే వరుసలు కలుపుకోకు, పక్కన నుంచో.
బాబు, మీరంతా లోపలికి భోజనం చేయండి.
రావయ్యా పెళ్లి కూతురు తండ్రి, రా రమ్మంటే రా.
నాన్న, నాన్న, పెళ్ళికొచ్చి ముష్టి వాళ్ళ ఇక్కడ కూర్చుని తింటావే?
అది వద్దమ్మా, బాగుండదు.
నువ్వేం చెప్పొద్దు, రా.
వద్దమ్మా, నా గుడ్డలు బాలేవు, 10 మందిలోకి వస్తే బాగుండదు.
అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను అమ్మ వాళ్ళని తీసుకొస్తాను. అమ్మా, నాన్నొచ్చారు. అక్క, నాన్నొచ్చారు. ఎక్కడే జ్యోతి? ఇక్కడే ఉండమని చెప్పానమ్మా.
ఇక్కడ వెండి సామాన్లు అవి ఇవి ఉన్నాయి. ముష్టి వాళ్ళందరినీ లోపల తీసుకొస్తే ఎలా?
నా సావిత్రిని చూశాను రా, పట్టు చీర నగలతో ఉన్న పాపం పిచ్చిది, దాని కళ్ళ నిండా నీళ్లే. ఊరుకోరా, ఆ కుటుంబానికి ఏదైనా మేలు చేస్తే తప్ప నా మొహం వాళ్ళకి చూపించను రా, చూపించను.
ఇలా దొంగ వ్యాపారాలు చేసి కోట్లు సంపాదించడం కంటే ఆటో నడుపుకుంటూ గంజి తాగడం మంచిదని తెలుసుకున్నాను.
ఆ జ్యోతి వీడి దగ్గర చేరినప్పుడే నాకు అర్థమైంది, అది ఎప్పుడో వీడి పునాదులు కదిలించేస్తుందని.
సరే, నీది ఇండివిజువాలిటీ ఉన్న మనస్తత్వం, పైగా మాలా అనాథవు కావు. నీకు ఆప్యాయంగా అన్నం పెట్టే తల్లుంది, అన్నయ్య అంటూ పిలిచే చెల్లుంది. వాళ్ళని బాగా చూసుకోవలసిన బాధ్యత నీదే. వెళ్ళు.
సార్, వీడు పోతున్న దానికే ఎంత బాధపడుతున్నారా?
వీడి చెల్లిపోతుందన్న బాధ.
డ్రాయింగ్ పెన్సిల్ ఒకటి ఇవ్వండి.
దాంట్లో నా హాల్ టికెట్ ఉంది, నేను పరీక్షకి వెళ్ళాలి.
తీసుకో పాప, తీసుకో. ఏం పర్వాలేదమ్మా, దేవుడు అందుకే రెండిచ్చాడు చేతులు. ఏది ఆ రెండో చేయి చాపు. లోపలికి రా, పరీక్ష రాద్దు గాని.
ఎక్కడికి వెళ్తావే? ఆగ. ఎక్కడికి వెళ్తావే?
ఆగండ్రా.
జ్యోతి, ఎవర్రా పిల్ల మీద చేయి వేసింది?
ఏ, నీ మీద కూడా వెయ్యాలా?
వెయ్యి చూద్దాం.
అదే ఎవడి చెయ్యి ముందు వెయ్యాలా అని.
సీలేయండి.
నీ పేరు చెప్తే ఊరంతా గడగడ వణికిపోతుందంటావే. చూడు నీ చెల్లెలకేం గతి పట్టిందో. నన్నింత అవమానపరుస్తూ ఉంటే ఒక్కడు ఒక్కడు ముందుకు రాలేదు. ఆఖరికి నువ్వు గెంటేసిన ఆ జ్యోతే నాకు దిక్కై నన్ను కాపాడింది.